ఇదిగోండి చేపల వేపుడికి కావలసిన చేప ముక్కలండి. నేను ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసేసి నీట్గా అయితే కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ మాత్రం సైజు ముక్కు ఉంటే మనకి ఫ్రై అనేది బాగా వస్తుందండి. సో చూస్తారు కదండి, ఇదైతే చెరువు చేపేనండి. ముక్కలు అయితే బాగా తెగినాయి. ఇక వీటిని ఫ్రై ఎలా చేయాలో, దీన్ని ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో చూపించేయాలనుకుంటున్నాను. ఇకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడైతే నేను ఒక 3 స్పూన్స్కి శనగపిండి, అలాగే 2 స్పూన్స్కి వచ్చేసి కార్న్ఫ్లోరు, 1 స్పూన్కి వచ్చేసి వరిపిండి తీసుకున్నాను. వరిపిండి వేస్తే మనకి చేప ముక్క అనేది క్రంచీ క్రంచీగా ఉంటుంది. మనకి యాజ్ it ఈస్గా మనకి ఫంక్షన్స్లో వేస్తారు కదా, అలా ఉంటుందండి. ఒక స్పూన్కి అయితే పచ్చి మసాలా అండి. ఇది జీలకర్ర, ధనియాలు, చెక్క, యాలకులు, లవంగా, గసగసాలు, అంతే, ఇంకేం వేయలేదండి. ఇది ఒక స్పూన్కి అయితే వేసుకున్నాను. ఈ మసాలా వేయటం వల్ల చాలా బాగుంటుందండి. మనకు చేపల పులుసులో కానీ చేపల ఫ్రైలో కానీ మసాలా వాడితే చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. అన్నట్టు మన వీడియోకి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇక పచ్చి మసాలా వేసేసుకున్నాం కదా, తర్వాత ఒక స్పూన్కి అయితే కారం వేస్తున్నానండి. కారం వేస్తున్నాను. ఇదిగోండి, మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వాడనండి, అది ఆప్షనల్ ఫుడ్ కలర్ అనేది. నేనైతే 2 స్పూన్స్కి అయితే కారం అయితే వేసేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. సాల్ట్ అనేది ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు చూసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేస్తున్నానండి. అలాగే పెరుగండి. పెరుగు వేయటం వల్ల ఏంటంటే మనకు ఫ్రై చేసినప్పుడు ముక్క అనేది పాన్కు అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఒక 2-3 స్పూన్స్కి అయితే పెరుగు అయితే వేసాను. అలాగే ఇది వచ్చేసి గరం మసాలా అండి, ఒక స్పూన్కి అయితే వేసుకున్నాను. ఇక నిమ్మకాయ, ఒక గుడ్డు, ఒకటైతే సరిపోద్దండి ఎగ్. నిమ్మరసం కూడా పిండేసుకుంటున్నాను. గింజలు లేకుండా తీసుకోవాలండి. నేను ముందే గింజలు తీసేసాను. ఇంకో అక్కడక్కడ ఉంటే తీసేసుకోవటమే, లేకపోతే మనకి ఫ్రై చేసినప్పుడు పీస్ని అంటుకొని మనకి చేదుగా తగులుతుందండి నిమ్మ గింజ. సో ఈ విధంగా మనం నిమ్మరసం కూడా పిండేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము ఈ మసాలా అంతటిని. ఇలా నిమ్మ గింజలు లేకుండా తీసుకోవాలి, చేసి పిండుకోవాలండి.
ఇలా ఎక్కడ ఉండలు అనేవి లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా ఈ థిక్నెస్ ఉంటే సరిపోద్దండి. కన్సిస్టెన్సీ అనేది మనకి ముక్కకు బాగా పడుతుంది ఈ మసాలా అంతా. సో ఇప్పుడు మనం ఒక్కో పీసు ఒక్కో పీసు తీసుకుని ఇలా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఈవినింగ్ స్నాక్స్లా తినొచ్చు, పప్పుచారుతో నంచుకొని తినొచ్చు, ఎలా తిన్నా బాగుంటాయండి ఫిష్ ఫ్రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్ని ముక్కల్ని మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఈవెన్గా మొత్తం అన్నిటికీ పట్టేటట్టు మనం కలుపుకున్న మసాలా అంతా ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టు ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్వాలేదండి, బయటైనా ఉంచేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాం మూత పెట్టి. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా. తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే మనకి చూడండి చక్కగా మ్యాగ్నేట్ అయితే అయ్యింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో మనం ఒక్కో పీసు ఒక్కో పీసు వేగించుకోవటమే. పడితే రెండు వేసుకోవచ్చు, లేదంటే ఒకటే వేసుకోవచ్చు అండి. నేనైతే రెండు వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి వేగించేసుకోవటమే. ఈ ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేగించుకోవాలి దోరగా. సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా హైలో పెడితే లోపల అనేది ఉడకదు, పైన మాడిపోతుంది. ఇదిగోండి, మనం వేసిన తర్వాత రెండో వైపు కూడా వేగిందో లేదో ఇలా టర్న్ చేసి చూసుకుంటే సరిపోతుందండి. మనకి రెండో వైపు కూడా చక్కగా వేగుతుంది. మనం పెరుగు వరిపిండి వేయటం వల్ల మనకి పీస్ అనేది అంటుకోకుండా చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. మామూలుగా పెరుగు అది వేయకుండా ఉంటే మనకి పాన్ అయితే అంటుకుపోయి అసలు ఊడి రాదండి. పెరుగు వేయటం వల్ల చక్కగా అంటుకోకుండా దేనికది సెపరేట్గా వచ్చేస్తుంది. సో చూస్తారు కదా, రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు వైపులా బాగా దోరగా వేగిన తర్వాత తీసుకోవాలండి. చేపల ఫ్రై ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఎంత ఎమ్మీగా ఉన్నాయో ఈ ఫ్రై. చూసారు కదండి, చక్కగా అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి రెండు పక్కల అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే వీటి రెండింటిని ఒక పాన్లోకి తీసేసుకుందాము.
ఇప్పుడు ఇంకా ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మిగిలినవన్నీ అలా ఫ్రై చేసేసుకోవటమే. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి fish fry అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. సో ఇదండి ఇవాళ వ్లాగ్, ఇవాళ recipe మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.